Sarvodaya T V ప్రేక్షకులకు స్వాగతం. ఎమ్మెల్సీ కవిత అరెస్టును ఖండించిన మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ టీఆర్ఎస్ రాష్ట్ర ఆదేశాల అనుసారం షాద్నగర్ పట్టణ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ సర్కార్ ఈడీని అడ్డం పెట్టుకుని కవితను అరెస్ట్ చేయడం ఓ బూటకం అంటూ మండిపడ్డారు. టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ అన్నారు. ఇలాంటి అక్రమ అరెస్టులతో అదిరేది బెదిరేది లేదని హెచ్చరించింది బీఎస్పీ పార్టీ. బెదిరితే తెలంగాణ వచ్చేదే కాదని గుర్తు చేసింది. ఈ దుశ్చర్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నడుపుతున్న బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కుదుర్చుకున్న లోపాయకారి ఒప్పందంలో భాగమేనని ఆరోపించింది. ఈడీతో బీజేపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు చేయించిన ఈ అక్రమ అరెస్టును తమ ఆత్మ గౌరవంపై జరిగిన దాడిగా భావించి రేపు జరగబోతున్న భారత పార్లమెంటు ఎన్నికల్లో తిరగబడి తగిన బుద్ధి చెప్పబోతున్నారంటూ వాపోయారు. తమకు న్యాయ వ్యవస్థలపై నమ్మకం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, శ్రేణులు, ఆయా మండలాల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై కేసీఆర్, జై అంజన్న, జై కేసీఆర్, జై అంజన్న, జై కవిత, జై కవిత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. యాదవ్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మోడీ డౌన్ డౌన్, మోడీ డౌన్ డౌన్, మోడీ డౌన్ డౌన్, మోడీ. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down down, down down, down down, down down.
కవితక్కను వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి.
నిన్న తెలంగాణ రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కవిత మేడం గారు గారిని ఈడీ దౌర్జన్యంగా, అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా వచ్చి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుని కూడా ధిక్కరించి, సుప్రీంకోర్టులో కేసు ఉందని తెలిసి కూడా ధిక్కరించి వచ్చి అరెస్ట్ అని చెప్పకుండా ఎంక్వైరీ చేస్తామని చెప్పని, విచారిస్తామని చెప్పని వచ్చి అక్రమంగా ముందే ప్లాన్ ప్రకారంగా వచ్చి అరెస్టు చేయడం జరిగింది. ఇది అన్యాయము, అక్రమము. ఒక మహిళను అవమానించడము, అది కూడా శుక్రవారం రోజు సాయంత్రం అంటే ఒక మహిళను అరెస్టు చేయొద్దని చెప్పని, ఒక చిన్న కేసు అయినా సరే శుక్రవారం రోజు అరెస్ట్ చేస్తే శనివారము ఆదివారము కోర్టుకు సెలవు ఉంటుందని చెప్పని తెలిసి కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతోని, దురహంకారంతో, ఇది ఈడీ కాదు మోడీది, మోడీ టీం వచ్చిందంతా మోడీ టీము, ఇది మోడీ కుట్ర. ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపు, రాజకీయంగా కేసీఆర్ గారిని ఎదుర్కోలేక కేసీఆర్ గారిని మానసికంగా బాధ పెట్టడానికి, మానసికంగా ఇంకా క్షీణించాలన్న ఉద్దేశంతో ఉద్దేశంతో అందులో భాగంగానే కవిత గారిని శాసనమండలి సభ్యురాల్ని, ఒక ఉద్యమ నాయకురాలు, ఉద్యమాలు చేసి తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో పోరాటం చేసి ఒక జాగృతి సంస్థను పెట్టి మొత్తము దేశ దేశాలకు విస్తరింపజేసి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసిన ఒక నాయకురాలను అక్రమంగా అరెస్టు చేసిండ్రు. అది ఇది అన్యాయము. మేము మహిళా లోకమంతా.
ఆరోపణలు లేకుండా ఈరోజు అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామ్యం. ఈరోజు ఆడబిడ్డని సాయంత్రం ఎనిమిది నుంచి అరెస్ట్ చేసే హక్కు అయితే లేదు. వాస్తవానికి రాత్రిపూట అరెస్ట్ చేసి కొండపోయి జైలు వేసే హక్కు ఈడీకి లేదు, ఈ మోడీకి లేదు. రాజకీయ వాళ్ళ రాజకీయ కక్షల కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు చూస్తే ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేస్తుంది మోడీ ప్రభుత్వం. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ ప్రజలకు ఈరోజు అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం మోసం చేస్తుంది. ప్రశ్నించే గొంతుని నొక్కేస్తే ఈరోజు సమాజం అంతా చల్లబడిపోతుందనే ఆలోచన ధోరణితో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు తెలంగాణకి ఈరోజు అన్ని విధాలుగా మోసం చేస్తూ అన్ని రకాలుగా మోసం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కవితమ్మని అరెస్ట్ చేయడానికి గల కారణం ఇప్పటివరకు లేదు. దానికి ఈడీ వాళ్లకు ప్రూఫ్ లేక ఈరోజు దొంగ దొంగతనంగా కేసులు పెట్టి ఇలా బీజేపీ పార్టీలో చేర్చుకుంటే మాత్రం ఎలాంటి కేసులు ఉండవు, చేర్చుకోకపోతే మాత్రం కేసులు ఉంటాయి. మోడీ వస్తాడు, ఈడీ వస్తాడు. తెలంగాణ రాష్ట్రానికి నిన్న వచ్చి మోడీ గారు వచ్చిండ్రు. అదేవిధంగా ఎవరికేం చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా అరెస్ట్ చేసి మా ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారిని తీసుకుపోయి బంధించడం అనేది చట్టపరమైన విరుద్ధం. ఇది ఈరోజు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడపడుచు, తెలంగాణ ప్రజలకు గొంతైనటువంటి కవితమ్మని ఈరోజు అరెస్ట్ చేసి తెలంగాణ ప్రజలను అవమానించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నారు. తెలంగాణకి ఈరోజు మీరు ఏం చేసినంటే చెప్పడానికి సమాధానం లేదు. మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క పలుకుబడి, రాజకీయ పలుకుబడి కోసం మాత్రమే ఈరోజు కవితమ్మని అరెస్ట్ చేసిండ్రు. రాబోయే ఎన్నికల్లో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాననే బాధతో, భయంతో ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని.
అంజనా వెనకాల సార్, అంజనా వెనకాల వెనకాల సార్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత కుటుంబంలో పుట్టి
శ్రావణ్
శ్రావణ్ కిందికన్నా శ్రావణ్,
ప్రపంచం ప్రపంచంలో మేధావని పేరు తెచ్చుకొని మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగ కమిటీకి చైర్మన్ అయ్యి అన్ని ప్ర అన్ని దేశాల నుంచి అలా రాజ్యాంగంలో ఏమేమి పొందుపరుచున్నారు, ప్రజలకు ఏది అవసరం ఉన్నది అని అంశాలు తీసుకొని రాజ్యాంగం తయా రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించిన మహా వ్యక్తి ఆయన, మహా గొప్ప వ్యక్తి.
శ్రావణ్ శ్రావణ్ లోగో అంజనా అంజనా వెనకాల తీసుకో.
ఆ రాజ్యాంగం ప్రకారమే ప్రజాస్వామ్యం చక్క నడవాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారతదేశ ప్రజలు, పెద్దలు, ఆనాడు స్వాతంత్రం సాధించిన పెద్దలంతా కోరుకున్నారు. కానీ ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అడ్డగోలుగా
ఇది కిందికన్నా శ్రావణ్, ఇది మొత్తం ముఖం మీకు వస్తుంది శ్రావణ్. కిందికనా
అంజనా ఫేస్ సార్.
ఈడీని, పోలీసు వ్యవస్థని వాడుకొని అక్రమ కేసులు బనాయించి చాలామందిని సతాయిస్తున్నారు.
ముఖం కనిపిస్తుంది శ్రావణ్. ఆ.
అదేవిధంగా ఎవరి మీద అయితే కేసులు ఉంటే వాళ్ళు పోయి బీజేపీలో జాయిన్ అయిన వెంటనే వాళ్ళ కేసులన్నీ మాపవుతున్నాయి. మరి కర్ణాటక యడియూరప్ప కేసు ఏమైంది? ఏ మహారాష్ట్ర శివన ఆయన ఏమైంది? మహారాష్ట్ర ఇండియా.